మెగా DSC ఇస్తామని ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆనాడున్న తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క పుట్టినరోజు నాడు ఆయనకు కానుకగా IT మరియు విద్యాశాఖ మంత్రి గారు DSC నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సుమారు 16,347 పోస్టులు గాను. అంటే మాటల ప్రభుత్వం కాదు ఇది, చేతల ప్రభుత్వం అని DSC నోటిఫికేషన్ ద్వారా రుజువు అయ్యింది. మీరు 2014-19 ఆ టైంలో ఉన్న టీడీపీ గవర్నమెంట్ సమయంలోనే మీకు DSC నోటిఫికేషన్ అన్నది ఇవ్వడం జరిగింది. 2019-24 మీరు చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మెగా DSC మెగా DSC అనేవారు, కానీ ఆ మెగా DSC అనే పేరుతోటి యువత అందరినీ దగా చేస్తున్నారు. నిరుద్యోగుల్ని అవమానపరిచే విధంగా వాళ్ళు ప్రవర్తించారు వైసీపీ వాళ్ళు. అదిగో మెగా DSC, ఇదిగో మెగా DSC అంటే నిరుద్యోగ యువత అందరూ కూడా ఏమో DSC వస్తుంది మనం ప్రిపేర్ అవ్వాలని మారుమూల గ్రామాల నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగ Rajahmundry లాంటి నగరాలకి రావడం, రెంటెడ్గా ఉండడం, కష్టపడి చదువుకోవడం, ఆర్థికంగా సతమతం అవ్వడం, ఇది చాలదన్నట్లు ఆనాడున్న సజ్జల అంటాడు DSC ఎందుకు అని. అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు వైసీపీ వాళ్ళు, టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం లేదు, ఖాళీలేమీ లేవు అని. కానీ ఈ రోజున ఓ బాధ్యత కలిగిన కూటమి ప్రభుత్వంగా DSC నోటిఫికేషన్ ఇచ్చాం. మరి 10 నెలలు అయ్యింది కదా అని అడగచ్చు. 10 నెలలకు కూడా కారణాలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు నారా లోకేష్ గారు ప్రతి నియోజకవర్గ శాసనసభ్యుడితో మాట్లాడి DSC నోటిఫికేషన్తో పాటు అక్కడున్న అవసరాలు ఏంటి, స్కూల్స్ని ఎలాగా మెరుగుపరచాలి, నిరుద్యోగులకి ఏ విధంగా అవకాశాలు కల్పించాలి, ఎంత ఖాళీలు ఉన్నాయనేది ఆయన అవగాహన చేసుకొని ఈ 10 నెలలు కూడా ఆయన అన్ని కూడా ప్రాపర్గా స్టడీ చేసి సైంటిఫిక్గా ఈ యొక్క DSC నోటిఫికేషన్ సుమారు 16,347 పోస్టులు, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎస్జిటి వచ్చి సుమారు 6,599, స్కూల్ అసిస్టెంట్స్ ఎస్ఏ వచ్చి 7,487, ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీ వచ్చి 2, మిగతా సుమారు ఇది 13,000 చిల్లర అంటే మిగతా 2,000 చిల్లర పోస్ట్స్ వచ్చి జోనల్ పోస్ట్స్. ఎస్జిటిలోని ఏదైతే 6,599 పోస్టులు ఉన్నాయో ఎస్జిటి అభ్యర్థులకు మాక్ టెస్టులు పెట్టడానికి నా సొంత ఖర్చులతోటి నేను ఈరోజు ముందుకు రావడం జరిగిందని మీ ద్వారా వారందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మరలా చెప్తా ఉన్నా, ఇది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదు. నేను స్వతహాగా ప్రెస్ మీట్ పెడితే తప్పకుండా నా పక్కన నా నాయకులు అందరూ ఉంటారు, నా సీనియర్ నాయకులు, యువత. కానీ ఈ రోజు నేను ఒక్కడే కూర్చున్నా. ఈ 10 నెలల్లో నేను ఎప్పుడు కూడా ఒక్కడిని కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిన దాఖలా లేవు. ఎందుకు పెట్టానంటే ఇది రాజకీయం చేయాలన్న ఆలోచన నాకు లేదు. ఈ mock test ఏదైతే పెడతా ఉన్నానో, నాకు ఓటు వేసిన వాళ్ళు ఉండొచ్చు, వేయని వాళ్ళు ఉండొచ్చు, కూటమికి ఓటు వెయ్యని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎవరైనా సరే ఈ యొక్క mock test ఒక అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఈ రోజు నేను ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నా. అలాగే ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ కూడా, ఈ mock test పేపర్స్ కూడా రిటైర్డ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తోటి ప్రిపేర్ చేయించడం జరిగింది. మొత్తం కూడా నా సొంత ఖర్చులతోటి, నా సొంత నిధులతోటి mock test ప్రిపేర్ చేయడంతో పాటు, mock test ప్రిపరేషన్ తో పాటు ఈ యొక్క రిటైర్డ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తో క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ చేయడం కూడా నా సొంత ఖర్చులతోటే చేశాను. రేపు ఎగ్జామ్ కి అటెండ్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా ఒక సింగిల్ ఎన్పి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. మాక్సిమం నైట్ కి అయిపోతే రేపు మీకు స్లాట్స్ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు మీకు క్యూఆర్ స్కాన్ అంతా కూడా మీకు చూపిస్తాం. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ప్రతి ఒక్కరు కూడా స్లాట్స్ బుక్ చేసుకొని ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకొని, ఏదైతే DSC చాలా ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందో మీరందరూ కూడా సమర్థవంతంగా అటెండ్ చేసి అందరూ కూడా ఆ యొక్క ఉద్యోగ అవకాశాన్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
సార్, ఇది సార్, ఈ DSC.